Mulugu జిల్లా బండారుపల్లి గ్రామంలో గత 3 రోజుల నుండి ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాలకి వర్షపు నీరు భారీగా చేరింది. దీంతో ప్రజలు ఇబ్బంది పడుతూ ఉన్నారు. కుండపోత వర్షాన్ని కూడా లెక్క చేయకుండా ప్రజలు ఎలాంటి ఇబ్బందులకు గురి కాకూడదు అని బండారుపల్లి గ్రామ పంచాయతీ కార్యదర్శి సోమశేఖర్ రెడ్డి మరియు సిబ్బంది మరియు జేసీబీ సహాయంతో వర్షపు నీటిని తొలగించే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. రానున్న రోజుల్లో త్వరగా డ్రైనేజీ పనులు పూర్తి చేస్తే శాశ్వత పరిష్కారం ఉంటుంది అని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు.
నేను వచ్చింది దీని కొరకే చెప్తాను కదా. ఎవ్వరు అడ్డు చెప్పరు, అవునా కదా? మంచి ప్రశాంతంగా ఉన్న రోజు తీసామనుకో, ఓ మాకు ఇది పోతుంది, మాకు వైర్ వైర్ వైరు.
mulugu జిల్లా కేంద్రం నుండి బుద్దారం మీదుగా పరకాల భూపాలపల్లి వెళ్లే ప్రధాన రహదారి బండారుపల్లి విలేజ్ లో గల రాళ్లవాగు బ్రిడ్జ్ పనులు గత నెలలో మొదలు చేయడం జరిగింది. అయితే గతంలో నిర్మించిన బ్రిడ్జ్ గత సంవత్సరం భారీగా కురిసిన వర్షాల కారణంగా బ్రిడ్జ్ కుంగింది. పెద్ద పెద్ద వాహనాలు వెళ్తూ ఉండటంతో చాలా ఇబ్బందులు ఎదురవుతున్నాయని భావించి రాళ్లవాగు దగ్గర బ్రిడ్జ్ నిర్మాణం చేయాలి అని గత జూన్ నెలలో పాత బ్రిడ్జ్ నిర్మూలించి పక్కన మట్టి రోడ్డు తాత్కాలికంగా వేయడం జరిగింది. కాబట్టి గత 3 రోజుల నుండి కురుస్తున్న భారీ వర్షాలకి రోడ్డు మొత్తం వరదకు గురి కావడంతో అధికారులు, పోలీసులు, యంత్రాంగం అటువైపు ఎవరు వెళ్లకూడదని రాకపోకలు బంద్ చేయడం జరిగింది.
ఇంత కింద వాన పడ్డా అనుకో, ఇక్కడికి వస్తాయి రామచంద్ర ఎట్లా చేస్తాడు? పని ఎందుకు ఆగుతుందా? పని ఆగుతుందా?
ఏ పోతుంది, ఎందుకు?